Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి సబ్స్క్రైబర్స్ చాలా రోజుల నుంచి కొంచెం డౌట్స్ అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసం ఈ రోజు వీడియో ఇది అందరికీ యూజ్ అవుతుంది. ఎందుకంటే పాత బంగారం మార్చుకోవచ్చా అంటే మన దగ్గర ఉన్న పాత గోల్డ్ మార్చుకోవచ్చా, మార్చినప్పుడు నిజంగానే నష్టం ఉంటుందా, ఒకవేళ నష్టం అంటే ఎలా ఉంటుంది, అయితే ఎప్పుడు మార్చుకోవాలి, ఎప్పుడు మార్చుకుంటే మనకు బెస్ట్, ఎవరు మార్చుకోవాలి అనేది మనకి కొంచెం క్లారిటీగా నేను వీడియో చేస్తానండి. ఇప్పుడు జనరల్గా పాత బంగారం మార్చుకుంటే మనం కట్టినటువంటి గోల్డ్ కొన్నప్పుడు ఏదైతే వేస్టేజ్, మేకింగు, జిఎస్టీ ఇవన్నీ లాసే కదా అని చెప్పి ఇంకొక రకంగా కూడా కామెంట్స్ అడుగుతున్నారు. అవునండి, హండ్రెడ్ పర్సెంట్ మనకి లాసే. గోల్డ్ ఇన్వెస్ట్మెంట్గా మనం తీసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ తరుగు రూపంలో మనం కోల్పోతాము. అంటే వన్స్ మనం పాత బంగారాన్ని మార్చుకుంటే గనక వాటిని వాళ్ళు కరిగించవచ్చు, లేదా గ్రామ్ మీద ఇంత గ్రాము పాత బంగారానికి తరుగు అనేది తోపుడు అనేది తోసేస్తారు. సో ఇంత వేస్టేజ్ ఉంటుంది అన్నట్టుగా తోస్తారు. సో అది మనకి లాసు. పైగా మనం కొన్నప్పుడు ఏదైతే ఛార్జెస్ పే చేస్తుంటామో ఈ వేస్టేజ్ కావచ్చు, మేకింగ్ కావచ్చు, జిఎస్టీ ఇవంతా కూడా లాసే కదా. సో ఇదైతే కంపల్సరిగా అంటే ఖచ్చితంగా లాస్ అనే చెప్తానండి. సో ఇంకా మరి ఎట్లా అండి ఆర్నమెంట్స్ మార్చుకోవాలా అంటే మనకి కమెంట్స్లో కూడా చాలామంది కొంచెం మంది కొంతమంది పాజిటివ్గా కొంతమంది నెగిటివ్గా కూడా పెడుతూ ఉంటారు. సో రెండూ కరెక్టే. ఎందుకంటే పాత గోల్డ్ మార్చుకోకుండా అలానే మెయింటైన్ చేయడం కూడా కష్టమే, అలా అని మార్చుకుంటే నష్టము. సో ఏం చేయాలి, ఎప్పుడు మార్చుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు. గోల్డ్ని ఎప్పుడు కూడా మనకి జ్యువెలరీగానే తీసుకొని ఇప్పుడు రెండు రకాలుగా తీసుకోవచ్చండి. ఒకటి ఇన్వెస్ట్మెంట్గా తీసుకుంటే మార్చాలనుకున్నప్పుడు లాస్గానే, అంటే మనీ రూపంలో మనం క్యాలిక్యులేషన్స్ చేసుకున్నప్పుడు మనకు తరుగు ఇవంతా కూడా లాస్ అనే అనిపిస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు, ఇప్పుడు మన ఆడవాళ్ళు ఎట్లా అంటే ఒక హ్యాపీనెస్, ఒక జ్యువెలరీ అనేది మనకి ఒక ట్రెడిషనల్గా ఒక సంతోషం కోసమే కదండి బంగారం ఒంటి మీద పెట్టుకుంటాము, ఒక అందం కోసం, అలంకరణ కోసం ఇట్లానే కదా పెట్టుకుంటాము. పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఫంక్షన్స్, పండుగలు, పబ్బాలు ఇలాంటి అకేషన్స్కే కదా పెట్టుకుంటూ ఉంటాము, పుట్టినరోజులు గట్రా. సో ఎప్పుడు కూడా గోల్డ్ని మనం జ్యువెలరీ అనేది ఒక హ్యాపీనెస్, ఒక సాటిస్ఫాక్షన్, అంటే దాన్ని ఒక ఎమోషనల్గా తీసుకుంటాము, వాటితో కొంచెం అటాచ్మెంటు, మెమరీస్ ఇట్లా ఉంటుంది కదా. సో ఇట్లాంటప్పుడు ఏమంటే కొన్నాళ్ళు మనకు నచ్చిన డిజైన్స్ పెట్టుకుంటాము, మళ్ళీ ఇంకొక కొత్త డిజైన్ నచ్చినప్పుడు పాతది ఇంకా దాంతో మనకు బోర్ కొట్టేసినప్పుడు, లేదా విరిగిపోయినప్పుడు, లేదా ఇంకొక కొత్త నగ చేయించుకుందాం అనుకున్నప్పుడు మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం కదా. సో అట్లా ఎక్స్చేంజ్ చేసుకుంటాం కాబట్టి మనం ఇక్కడ డబ్బు రూపంలో క్యాలిక్యులేషన్స్ చేయకూడదు, అంతే కదండి. ఒక తృప్తి, ఒక మంచి డిజైన్ చేసుకుని వేసుకున్నప్పుడు ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఇంకా మనకు అది బోర్ కొట్టినంత వరకు పెట్టుకుంటాం అనుకోండి, తర్వాత నగ మార్చుకోనో లేకపోతే కరిగించుకునో వేరే ఆర్నమెంట్ అనేది చేయించుకుంటాం.
సో అక్కడ మనకు వచ్చే సంతోషం ఏదైతే ఉందో, హ్యాపీనెస్ ఏదైతే ఉందో, సాటిస్ఫాక్షన్ ఏదైతే ఉందో దాంతో కంపేర్ చేసినప్పుడు మనకి లాస్ అనేది చూడం కదా. అట్లా ఆలోచించగలిగినప్పుడు చూడం. లేదు మనం ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకున్నాము అంటే ఫ్యూచర్లో మనకి లాస్ రాకూడదు, ఒక వస్తువు కొన్నాము లేదా ఒక దాని మీద ఇన్వెస్ట్ చేసాము, దాని మీద లాస్ రాకూడదు అనుకున్నప్పుడు ఇట్లా money is equal to gold, gold is equal to money అని ఆలోచించినప్పుడు మనకు లాస్ అనిపిస్తుంది. ఓకేనా? సో ఇది రెండు రకాల మనస్తత్వాలు ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మనం ఇన్వెస్ట్మెంట్గా ఆలోచించినా కూడా తప్పని పరిస్థితుల్లో కొన్నిసార్లు మార్చాల్సి వస్తే తప్పదు. ఇప్పుడు బాగా బ్రేక్ అయిపోయింది, ఇంకా అది వేస్ట్ అని చెప్పి మనం అలానే పెట్టేసుకోం కదా. అలానే జ్యువెలరీగా పెట్టుకోవడానికి మనకి యూస్ కానప్పుడు దాన్ని మార్చాలని అనిపిస్తుంది. కొంతమంది కొంచెం కొద్ది రోజులు పొడిగించగలుగుతారు అంతే. పాత బంగారమో లేకపోతే విరిగిపోయిందో, డిజైన్ నచ్చకపోవడమో అలాంటి వాటిని కొంతమంది ఏం చేస్తారు, ఇన్వెస్ట్మెంట్గా ఆలోచించే వాళ్ళు కొద్ది కాలం మనం ఏం చేస్తాము, నేను ఇంతవరకు ఇదివరకు వీడియోలో చెప్పినట్లుగా పాత బంగారాన్ని ప్లెడ్జ్ కోసం వాడుకోండి, మీ అవసరానికి వాడుకోండి, మారిస్తే మనకి నష్టం వస్తుంది, దాని మీద వాల్యూ అనేది తక్కువగా వస్తుంది. అంటే మనం ఏదైతే అంటే లాంగ్ రన్లో తీసుకుంటే ఎప్పుడో కొన్నది ఇప్పుడు అమ్మినా లాభమే, మార్చుకున్నా లాభమే ఉంటుంది. లాంగ్ రన్లో ఎప్పుడో ఒక పదివేలు కొన్న నెక్లెస్ ఈరోజు ముప్పై వేలు అనుకోండి. సో ఆ విధంగా మీరు మార్చినా అమ్మేసినా ఏం చేసినా అది మీకు లాభమే. సో అలా తీసుకుంటే ఓకే. బట్ ఇప్పుడున్న బంగారంతో కంపేర్ చేసి ఒక ఇరవై గ్రాముల నగ అమ్మేస్తే మీకు సేమ్ టు సేమ్ ఇరవై గ్రాముల నగ అనేది రాకపోవచ్చు. ఓ పదహారు గ్రాములు, పదిహేడు గ్రాములు, పద్దెనిమిది గ్రాముల్లో నగ కొనగలుగుతాం. ఆ రెండు మూడు గ్రాములు ఏదైతే ఉందో దాన్ని నష్టానికి మనం బేర్ చేయగలిగినప్పుడు దాన్ని మార్చుకోవచ్చు. సరే, ఎక్స్చేంజ్ అనేది ఎప్పుడు చేస్తామండి? పాత బంగారాన్ని మార్చి కొత్త గొంగ కొత్త బంగారం కొనుక్కోవాలనేది మనకి ఎప్పుడు కన్వర్ట్ చేసుకుంటాము? ఒకటి ట్రెండీ డిజైన్స్ కావాలనుకునే వాళ్ళు, లేదా ట్రెడిషనల్ డిజైన్స్ కావాలనుకునే వాళ్ళు, లేదా యాంటిక్ లుక్ ఉండే తీసుకుందాం అనుకునేవాళ్ళు, లేదా టెంపుల్ జ్యువెలరీ లాంటిది ఇష్టపడేవాళ్ళు. అంటే ట్రెండ్ని తగినట్టుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి దగ్గరగా మనం చూడాలి. ఇప్పుడున్న కొత్త జ్యువెలరీ, కొత్త డిజైన్స్ కావాలి, కొత్త మోడల్స్ కావాలి, ఇట్లా యాంటిక్లో కావాలి, ఇట్లా అనుకునే వాళ్ళు ఏం చేస్తారు, సో లాస్ అనేది బేర్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో దాన్ని లాస్గా తీసుకోరు. వీళ్ళకి టెంపుల్ పాత నగలు ఏదైతే వాళ్ళు పెళ్ళికో ఇరవై ఏళ్ళ క్రితమో ముప్పై ఏళ్ల క్రితమో పెళ్ళికి పెట్టిన నగలు అవన్నీ ఓల్డ్ మోడల్ అయిపోయి ఉంటాయి, అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అనిపిస్తుంది. సో అప్పుడు పెట్టుకుంటే అది బంగారం పెట్టుకున్నా కూడా ఒంటి మీద తృప్తిగా అనిపించదు, ఇదేదో పాత నగలు అని అందరికీ కనపడుతుందని కొందరి కొంతమంది, వాళ్ళ మనసుకే నచ్చక ఇది ఒక డిజైనా పిచ్చి డిజైన్ అనుకొని కొంతమంది. సో కొత్త డిజైన్స్కి అట్రాక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఎవరైనా కూడా మార్చుకుని కొత్త జ్యువెలరీ తీసుకోవాలని అనుకోవడం సహజం. కాబట్టి అలా ఆలోచించగలిగినప్పుడు మనం లాస్ని ఖచ్చితంగా బేర్ చేస్తాం ఎవర ఎవరైనా కూడా. సో అలాంటప్పుడు మార్చుకోవాల్సిందే. ఒకవేళ ఎవరు ఎలాంటి వాళ్ళు మార్చుకోకూడదు అనేది కూడా నేను క్లారిటీ ఇస్తానండి ఇక్కడ. సో ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏమంటే, మనం ఫినాన్షియల్గా డెవలప్ అవ్వాలి. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, ఫినాన్షియల్గా ఇంకా డెవలప్మెంట్ కాలేదు మనం. ఒకవేళ డెవలప్మెంట్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఫ్రీక్వెంట్గా గోల్డ్ కొనడం కానీ అమ్మడం కానీ, అంటే ఎక్స్చేంజ్ చేసుకోవడం లాంటిది చేయకూడదు. మనం ఎప్పుడు చేయాలి అంటే ఒక ఫినాన్షియల్ స్టెబిలిటీ వచ్చింది, మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యారు, ఒక స్టేజ్, మంచి స్టేజ్ ఉంది, ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, మీకు సఫిషియంట్ లైఫ్ని మీరు లీడ్ చేస్తున్నారు, అంటే ఫినాన్షియల్గా ఎలాంటి బాదరా బందీ లేదు, మీరు అనుకున్న ఒక మంచి లైఫ్ ఏదైతే మీరు డ్రీమ్ అనుకున్నారో అది ఫుల్ఫిల్ చేసేంత వరకు కూడా మనం ఇలాంటి వాటికి పోకూడదు. అంటే ఫ్రీక్వెంట్గా నగలు కొనడం, తరచూ మార్చేసుకుంటూ ఉంటే మనం చాలా ఈ వేస్టేజ్, జిఎస్టీ, మేకింగ్ ఇవంతా కూడా లాస్ అవుతాము. దాంతోపాటు బంగారాన్ని కరిగించిన దాన్ని వాల్యూ అనేది, క్వాలిటీ అనేది పెరుగుతుంది, అంటే దాంట్లో ప్యూరిటీ పెరుగుతుంది బంగారం కరిగించినప్పుడు. బట్ ఏదే అదర్ మెటల్స్ అయితే ఏదైతే ఇంక్లూడ్ చేస్తారో అది డిక్రీజ్ అవుతుంది. సో అదేమో ఇప్పుడు ఇరవై గ్రాముల బంగారం ఉదాహరణకి మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాముల చైన్ పాతదయిందని కరిగిస్తారు, ట్వంటీ టూ క్యారెట్స్ అనుకోండి. ఆ కరిగించినప్పుడు దాన్ని ప్యూరిఫై చేస్తారు. అప్పుడు ఆ ట్వంటీ గ్రామ్స్ కాస్త ఈ ప్యూరిఫై చేసినప్పుడు కరిగించి ఒక సిక్స్టీన్ గ్రామ్స్ are seventeen గ్రామ్సే అవుతుంది. సో ఇక్కడ ప్యూరిటీ అయితే పెరుగుతుంది, అది ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్కి కన్వర్ట్ అవుతుంది కరిగించినప్పుడు, ప్యూరిఫై చేసినప్పుడు. బట్ వెయిట్ అనేది తగ్గిపోయింది కదా, ఏదైతే అడిషనల్గా యాడ్ చేస్తుంటారో ఒక ఆర్నమెంట్ తయారు చేయడానికి, సో అవంతా కూడా మనం లాస్ అవుతాము. సో అక్కడ ఏమైంది, ప్యూరిటీ అయితే వచ్చింది, బట్ క్వాంటిటీ అయితే తగ్గింది. సో అలాంటి పరిస్థితుల్లో సేమ్ మళ్ళీ మనకి ఇరవై గ్రాముల్లో ఆర్నమెంట్ కావాలి అంటే ఇంకొంచెం మళ్ళీ మన అడిషనల్గా ఒక స్ట్రాంగ్, అంటే ఒక ఆర్నమెంట్ తయారు చేయడానికి ఒక రాగి లాంటిది, వెండి లాంటిది, ఇలాంటిది యాడ్ చేస్తారు కదా. సో మళ్ళీ మేకింగ్ అను, మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ అను, ఇట్లా జిఎస్టీ ఇట్లన్నీ మళ్ళీ పడుతుంది కదా. సో అదైతే లాస్ అవుతాం కదా. సో అందుకనే ఒక ఫినాన్షియల్ స్టెబిలిటీ లేని వాళ్ళు, ఇప్పుడిప్పుడే ఎదగాలనుకున్న వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఈ కాయిన్స్, బిస్కెట్స్ ఎవరైతే కొంటూ ఉంటారో అలాంటి వాళ్ళు జ్యువెలరీని తరచుగా అయితే మార్చకూడదు. సో ఇప్పుడు తెలిసింది కదండి, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే తరచుగా మార్చుకుంటే మనం ఫినాన్షియల్గా డెవలప్మెంట్ అనేది తక్కువే కదా ఉంటుంది. సో ఆల్రెడీ ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు అండ్ అబోవ్ వాళ్ళైతే వాళ్ళకి అక్కడ సాటిస్ఫాక్షన్ ఎక్కువ కనపడుతుంది, హ్యాపీనెస్ ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళని లాస్ని బేర్ చేయగలుగుతారు. ఎందుకంటే because they are stability in financial status. So ఒక ఒక స్థితికి అనేది వాళ్ళు వెళ్ళారు కాబట్టి అప్పుడు వాళ్ళకి ఏం కావాలి, డబ్బు కన్నా కూడా వాళ్ళ సంతోషాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళ సాటిస్ఫాక్షన్ని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అలాంటి పొజిషన్కి మనం కూడా రాగలిగినప్పుడు మార్చుకోవచ్చు. ఇదంతా సంఘం సొసైటీలో జరిగేదే కదండి, కొత్త విషయం ఏం కాదు నేను చెప్పేది. బట్ మనం ఎలా ఉండాలి, ఒక స్టెబిలిటీ అనేది మనకు వచ్చేదాకా మనం వాటిని ఇన్వెస్ట్మెంట్గానే చూస్తాము, చూడాలి కూడా.
కాబట్టి ఇదే అండి. సో తరచూ ఎందుకు మార్చుకోకూడదు అనేదానికి నేను వీడియోలో మీకు క్లారిటీగా చెప్పలేదు ఇది ప్రీవియస్ వీడియోస్లో. బట్ దీన్ని కూడా కమెంట్స్లో అడుగుతున్నారు, మేము మార్చుకోవాలనుకుంటున్నాము పాత డిజైను ఇట్లా అట్లా అని చెప్పి అడుగుతున్నారు. నంబర్ ఆఫ్ కమెంట్స్ వస్తున్నాయి చాలా రోజుల నుంచి. సో అందుకని ఈరోజు గోల్డ్కి సంబంధించి, ఎందుకంటే గోల్డ్కి ఒక టాపిక్ ఎత్తుకుంటే ఒక్కొక్కటిగా దానికి కనెక్ట్ అవుతూ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయండి. సో అది నాకు తెలిసినంత వరకు మీకు క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇదండి విత్ my experience. ఇట్లా మనం ఒక స్టెబిలిటీ వచ్చేంత వరకు కూడా ఫ్రీక్వెంట్గా కొంటూ మార్చుకుంటూ ఉండకూడదు అనేది నా ఒపీనియన్. సో మీకు ఈ మీ డౌట్కి అయితే క్లారిటీ వచ్చిందని అనుకుంటానండి. సో అదొకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మనం కరిగించి చేయాలి అనుకున్నప్పుడు లేదా ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు వాళ్ళు ట్వంటీ గ్రామ్స్లో మనం ట్వంటీ టూ క్యారెట్స్ ఒక జ్యువెలరీ ఎక్స్చేంజ్ చేసినప్పుడు మనకు సిక్స్టీన్ టు సెవెంటీన్ గ్రామ్స్లోనే ఇంకొక ఆర్నమెంట్ తీసుకోగలం. కరిగించినా సరే ఎక్స్చేంజ్ చేసినా సరే, వాళ్ళు ఎక్స్చేంజ్ చేసినా కూడా మన జ్యువెలరీ అనేది కరిగించేస్తారు. పాత బంగారం ఏదైతే ఉంటుందో, బ్రేక్ అయిందో, నల్లబడిందో, పాతబడిందో ఏదైనా సరే వాళ్ళు కరిగించిన తర్వాత అందులో క్వాంటిటీ అనేది తగ్గుతుంది. సో ఆ క్వాంటిటీ తగ్గినప్పుడు మనకు సేమ్ వెయిట్లో మళ్ళీ ఆర్నమెంట్ అయితే రాదు కదా, కాబట్టి ప్యూరిటీ అయితే వస్తుంది. బట్ ప్యూరిటీ ఎక్కువగా ఉన్నప్పుడు మళ్ళీ మనకు దాంతో జ్యువెలరీ అనేది చేయడం కష్టం, ఎందుకంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో జ్యువెలరీ చేయలేము. సో మనం ఎప్పుడైతే కరిగిస్తామో ట్వంటీ టూ క్యారెట్స్ కాస్త ట్వంటీ ఫోర్ క్యారెట్స్గా ప్యూరిటీగా తయారవుతుంది, దానికి వాల్యూ కూడా ఉంటుంది. బట్ మనం మళ్ళీ దాన్ని జ్యువెలరీగా కన్వర్ట్ చేయాలి అంటే మళ్ళీ దాన్ని ట్వంటీ టూ క్యారెట్గా తయారు చేయాలి. అంటే మళ్ళీ ఇంక్లూడింగ్ సారీ దాన్ని ఇంక్లూడ్ చేయాలి. ఏదైతే రాగి, వెండి ఇలాంటివి కలుపుతారో అలాంటి ఒక మెటల్ ఇన్క్లూడ్ చేస్తేనే మళ్ళీ ఒక స్ట్రాంగ్గా ఒక జ్యువెలరీ తయారవుతుంది. సో ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో జ్యువెలరీ అనేది మెత్తటి బంగారం అని చెప్పుకున్నాం కదా, మెత్తటి లోహం. ఇప్పుడు గోల్డ్ అనేది మెత్తటి లోహం కాబట్టి మనం ప్యూర్గా ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో జ్యువెలరీ అనేది చేసుకోలేము. So twenty two carats or twenty carats ఇట్లా కొంచెం మనకు ప్యూరిటీని తగ్గించుకున్నట్లయితే అదర్ మెటల్స్ యాడ్ చేస్తేనే ఒక జ్యువెలరీగా తయారవుతుంది. సో మనం లాస్ కాకూడదు అనుకుంటే సో ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి గోల్డ్ సంబంధించిన money saving ideas, money saving challenges, silver savings, so business ideas ఇట్లా నంబర్ ఆఫ్ వీడియోస్ ఆల్రెడీ నేను ఎన్నో వందల వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. మీకు ఎలాంటి టాపిక్ అవసరం ఉందో చూడండి, ప్రీవియస్ వీడియోస్ ఒకసారి సెర్చ్ చేసి మీకు ఎలాంటి నాలెడ్జ్ కావాలి, ఎలాంటి వీడియో కావాలనేది సెర్చ్ చేసి చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. ఇంకా కూడా అడుగుతున్నారు కమెంట్స్లో, నేను వన్ బై వన్ వీడియోస్ చేస్తానండి, ఎవరి వీడియోస్ చేయనని కాదు. ప్రతి ఒక్కరికి వాళ్ళు అడిగిన డౌట్స్ నేను క్లారిఫై చేస్తూ వీడియో అయితే చేస్తాను. కాస్త ఓపికగా అయితే ఉండాలి, ఎందుకంటే అన్ని వీడియోస్ ఒకే రోజు అయితే చేయలేను, ఒకే వారంలో చేయలేను కదండి. సో నేను ఎట్లా అంటే ముందు అడిగిన వాళ్ళకి ముందుగా, వెనక అడిగిన వాళ్ళకి వెనక అట్లా చేస్తున్నాను. Please try to understand, కోపం అయితే తెచ్చుకోకండి. కొంచెం నేను బిజీగా ఉండడం వల్ల, పిల్లలు హాలిడేస్ ఇంట్లో ఉండడం వల్ల రిప్లై ఇవ్వడానికి కూడా కొంచెం టైం అయితే పడుతుంది. సో అన్యదా అయితే భావించకండి, కొంచెం లేట్ అయినా కూడా నేను రిప్లై ఇస్తాను, వీడియోస్ కూడా చేస్తాను. కాస్త ఓపికగా ఉంటూ ఊరికి <laughs> ప్రెషర్ అయితే పెట్టకండి, వీడియో చేయండి వీడియో చేయండి అని చెప్పి.
సో అదొకటి అర్థం చేసుకోండి. నేను వీడియో అయితే అందరి వీడియోస్ చేస్తానండి. సో కమెంట్స్లో అయితే మీకు డౌట్స్ ఉంటే ఏవైనా అడగండి, నేను వీడియోస్ చేస్తాను. సో కొత్తగా చూసేవాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. గోల్డ్కి సంబంధించిన, సిల్వర్ సేవ్కి సిల్వర్కి సంబంధించిన, మనీ సేవింగ్స్కి సంబంధించిన బోలెడు వీడియోస్ ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా అందరికీ అవసరం. ఎందుకంటే తెలి తెలిసిన వాళ్ళు చూడొచ్చు, తెలియని వాళ్ళు చూడొచ్చు. బట్ తెలియని వాళ్ళందరికీ కూడా రీచ్ అవ్వాలంటే మీరు తప్పకుండా చేయాల్సింది లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అండి. సో తెలియని వాళ్ళు కూడా వెళ్ళి, వాళ్ళు కూడా అవగాహన లేని వాళ్ళు నేర్చుకోగలిగి తెలుసుకోగలిగితే ఎంతో కొంత మనం గైడ్ చేసినట్టు, ఎంతో కొంత ఎడ్యుకేట్ చేసిన సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది. ఖచ్చితంగా కామెంట్స్ చేయడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే కామెంటు, మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి సపోర్టు. మీరు మళ్ళీ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఇట్లా కమెంట్స్ రూపంలో సపోర్ట్ చేస్తేనే మళ్ళీ మళ్ళీ నాకు కూడా ఒక జోష్ వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి, మంచి మంచి కంటెంట్స్ తీసుకురావాలి, మంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ప్రొవైడ్ చేయాలి, మీకు తెలియని విషయాలన్నీ తెలియజేయాలనేది నా కాన్సెప్ట్ అండి. So try to understand, please like and subscribe. Thank you. Have a nice day అండి. బాయ్ అండి.